హాయ్ అండి అందరికీ, welcome to today jewellery. ఈరోజు వచ్చేసరికి బ్యూటిఫుల్ panchaloha earrings అలాగే మైక్రో ప్లేటెడ్ ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తున్నానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ కాకుండా చూసేయండి. మీకు నచ్చిన ఐటమ్ ఉంది అంటే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉండే నెంబర్కి అయితే వాట్సాప్ చేసి అవైలబుల్ చెక్ చేసుకొని పేమెంట్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఏ ఐటమ్ నచ్చినా కూడా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ వన్ అయితే మనకి ఇదండి, బ్యూటిఫుల్ లీఫ్ ప్యాటర్న్ అనమాట. ఇలా సింపుల్గా స్టడ్ లాగా వచ్చేస్తుంది మనకి, బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది అండ్ సెమీ క్లోజ్ ఉంటుంది. సూపర్ ఉంటుంది ఐటమ్ అయితే, ప్యూర్ పంచలోహ వచ్చేస్తుందండి. సో ఈ ప్యాటర్న్ ఓకే అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 299 rupees with free shipping all over India. 299 rupees అండి, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉండే నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. డిస్పాచ్ చేసిన 4-5 డేస్కి అయితే మీకు ఐటమ్ రిసీవ్ అవుతుందండి. ఇన్ కేస్ రీచ్ కాలేదు అనుకుంటే కనుక నాకు ట్రాకింగ్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అప్పుడు నేను చూసి మీకు స్టేటస్ ఏంటి అనేది మీకు చెప్తానమాట. 4-5 డేస్ తర్వాత ముందు మాత్రం నాకు మెసేజ్ చేయొద్దు, అప్పుడు చేసినా కూడా మీకు యూజ్ ఉండదు. 4-5 డేస్ కంటే ముందు రాదు. ఇన్ కేస్ నియర్ బై అయితే రావచ్చు, కొంచెం లాంగ్ డిస్టెన్స్ అయితే పార్సిల్ రాదండి. సో అంతకన్నా ముందు కూడా నాకు మెసేజ్ చేయొద్దు. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే ఇది కూడా మనకి హాఫ్ రింగ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. మల్టీ కలర్ ఉంటుందండి. Back screw and semi close వచ్చేస్తుంది. ప్యూర్ పంచలోహా వచ్చేస్తాయి ఇవి కూడా. సో ఈ డిజైన్ ఎవరికైనా కావాలి నచ్చింది అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ ప్రైస్ ఉంటుందండి, 299 rupees, free shipping all over India. 299 free shipping all over India. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ఇలా వచ్చేస్తుంది స్టడ్ మనకి. ఇది వచ్చేసరికి ఫుల్ గ్రీన్ ఉంటుంది, ఫుల్ గ్రీన్ స్టడ్ అనమాట. ఇవి ఎక్కువ ఉండవులేండి పీస్లు. అండ్ బ్యాక్ వచ్చేసరికి ఫుల్ క్లోజ్ వచ్చేస్తుంది ఈ విధంగా, బ్యాక్ ఫుల్ క్లోజ్ వస్తుంది. పైర్ వచ్చేసరికి 250 free shipping all over India అండి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహ, ఓకేనా, 250 రూపీస్ ఓన్లీ. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉండే నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇప్పుడు గ్రీన్ చూపించాను కదా, ఇందులో ఇంకా ఫుల్ రూబీ పింక్ అనమాట. So dark full green and full ruby pink. So ఇది ఒక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ కలర్ కావాలి అనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకొని, ఇది కూడా సేమ్ కాస్ట్ పడుతుంది, 250 రూపీస్ అండి. Free shipping all over India వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇందులో మల్టీ ఉండాలి, అయిపోయింది అనుకుంటా. సో ఆ ప్యాటర్న్లో మల్టీ అయిపోయిందండి, లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైట్. వైట్ దీనికి దానికి డిఫరెన్స్ ఉంటుందండి. వైట్ ప్యాటర్న్ ఇది అండ్ సెమీ క్లోజ్ వస్తుంది బ్యాక్ వైట్కి వచ్చేసరికి. అది ఇది పూర్తిగా డిఫరెన్స్ అండి. ప్యాటర్న్ అయితే రెండు సేమ్ కాదు. మనకి చూడడానికి కొంచెం అలా ఉంటుంది కానీ ప్యాటర్న్ అయితే పూర్తిగా డిఫరెన్స్. బ్యాక్ సెమీ క్లోజ్ వస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 రూపీస్ అండి, free shipping all over India. ఇది కూడా మనకి ప్యూర్ పంచలోహానే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇదే స్టడ్ ప్యాటర్న్లో మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. టాప్లో ఫ్లవర్ వచ్చేస్తుంది, అంటే మనకి మల్టీ లాగా అనమాట, మల్టీ కలర్ లాగా ఇలా వచ్చేస్తుంది ప్యాటర్న్ అయితే ఇది. ఇది కూడా మనకి ప్యూర్ పంచలోహ వచ్చేస్తుంది. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుందండి. స్క్రూ కూడా చూసుకోండి ఒకేసారి. ఈ స్క్రూ కూడా ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. మళ్ళీ బుక్ చేసుకొని ఐటెం రిసీవ్ చేసుకున్న తర్వాత బ్యాక్ స్క్రూ పెద్దగా ఉంది బాగాలేదని మాత్రం కంప్లైంట్స్ ఇవ్వద్దు. కానీ దయచేసి ఇక్కడే చూసుకొని అన్నిటికీ ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. 350 రూపీస్ అండి ఓన్లీ. ఇందులోనే మనకి వైట్ అండ్ రూబీ కూడా అవైలబుల్. ఇప్పుడు నేను మల్టీ చూపించాను, సేమ్ వైట్ అండ్ రూబీ అనమాట ఇలా. సో ఇది కావాలి అనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. 350 రూపీస్ ఓన్లీ. నచ్చింది అంటే బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి ఆల్ ఓవర్ ఇండియా. పోస్టల్ వేస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా డిటీడీసీ కావాలి అనుకుని స్పెషల్గా కావాలి డిటీడీసీ అనుకుంటే కనుక 70 రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే డిటీడీసీ వేస్తాను. లేదు పోస్టలే కావాలి అనుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి ఐటమ్స్. నెక్స్ట్ హాఫ్ రింగ్లోనే మనకి ఈ విధంగా జుమ్కా ప్యాటర్న్ అండి. చాలా బాగుంటుంది. ఇది కూడా సూపర్ ఉంటుంది item. White and ruby pink combination వస్తుంది. Back semi close and screw వచ్చేస్తుంది. నేను ఎన్నిసార్లు చెప్తాను కాల్స్ చేయొద్దని, మళ్ళీ కాల్సే చేస్తూ ఉంటారండి, ఎందుకో అర్థం కాదు. మళ్ళీ కాల్స్ తీయకపోతే తిట్టడం అనమాట. 350 రూపీస్ అండి. సో ఈ ప్యాటర్న్ నచ్చింది అనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అండ్ ఇందులో వచ్చేసరికి జుమ్కాస్ ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం. డిటాచబుల్ జుమ్కాస్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి రూబీ స్టోన్ వచ్చేస్తుందండి, రూబీ రెడ్ స్టోన్ అనమాట. సో ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది, మోస్ట్ ట్రెండింగ్ అనమాట, చాలా మూవింగ్ ఉన్న ప్యాటర్న్ అనమాట ఇది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 499 రూపీస్ అండి only. 499 rupees, free shipping all over India వచ్చేస్తుంది. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. 499 రూపీస్ ఓన్లీ. అండ్ ఇందులోనే మనకి వైట్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. వైట్ కావాలి అనుకుంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సారీ ఇది కాదు, సేమ్ ఇదే ప్యాటర్న్ వస్తుంది మనకి, వైట్ స్టోన్ వస్తుంది అనమాట.
ఇదండి, ఇక్కడ వైట్ వస్తుంది. సో ఇది ఎవరికైనా నచ్చింది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ఉంటుందండి. 499 rupees only. 499 rupees, free shipping all over India. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇదండి, క్యూట్ జుమ్కా. క్యూట్ ఉంటుంది, ప్యూర్ పంచలోహ వస్తుంది, బ్యాక్ స్క్రూ ఉంటుంది. సో ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక పింగ్ చేయండి. 260 rupees only. 260, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఐటమ్ నేను క్లియర్గా చూపిస్తున్నాను, అవన్నీ చూసి ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. మళ్ళీ మేము అలా ఉంటుంది అనుకున్నాము, ఇలా ఉంటుంది అనుకుంటున్నాము అని మాత్రం ఏ కంప్లైంట్స్ రాకూడదండి, దయచేసి అర్థం చేసుకోండి. అండ్ నెక్స్ట్ మోస్ట్ వాంటెడ్లో ఇది కూడా ఒకటి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. సూపర్ ఉంటుంది ఐటము. గోల్డ్కి అసలు ఏమాత్రం తీసిపోదండి. దీనికి ఎంతమంది ఫ్యాన్స్ అంటే అంతమంది. ఇందులో మల్టీ కలర్ అసలు రీస్టాక్ చేద్దామంటే అలా కావట్లేదు, రావట్లేదు, వెండర్ దగ్గరే లేదు. అండ్ దీనికి కూడా స్క్రూ వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది స్క్రూ అయితే. చుట్టూతా మనకి కింద గోల్డ్ బాల్ వస్తుంది, ఇక్కడ వైట్ స్టోన్ వస్తుంది, ఇక్కడ రూబీ వస్తుంది. అదే మల్టీ అయితే రంగురంగుల స్టోన్లు వస్తాయి ఇక్కడ. సో అది రీస్టాక్ చేయాలంటే లేదు స్టాకు. ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 499 rupees only. 499 rupees, free shipping వచ్చేస్తుంది. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా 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 లిమిటెడ్ స్టాక్, స్టాక్ చాలా లిమిటెడ్ అనమాట. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇదండి, హ్యాంగింగ్ టైప్లో వస్తుంది మనకి. ఫుల్ రూబీ, ఇది ఫుల్ రూబీలో. ఇవి కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రూ వస్తుంది అండ్ సెమీ క్లోజ్ ఉంటుంది బ్యాక్. 399 rupees only. 399 rupees అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఫుల్ రూబీ వచ్చింది అండ్ ఫుల్ వైట్ ఒకటి ఉంది, వైట్ అండ్ రూబీ. ఏదైనా తీసుకోండి. ఈచ్ పేర్ వచ్చేసరికి 399 రూపీస్ పడుతుంది. ఇది ఫుల్ వైట్, ఇది ఏమో వైట్ అండ్ రూబీ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. సూపర్ ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా, అస్సలు మిస్ కావద్దు. And next one more beautiful jhumkas. ఇది ఇంకా ఇది ఈ ఛానల్లోనే ఫస్ట్ పోస్ట్ చేశాను, ఆ ఛానల్లో ఇంకా వేయనే లేదు. బ్యూటిఫుల్ జుమ్కా, ఇది కూడా చాలా బాగుంటుంది.
నెట్టెడ్ వస్తుంది ఇలాగా, బాగుంటుంది ఇది కూడా. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 350 rupees only, 350 rupees అండి. Free shipping all over India వచ్చేస్తుంది. నచ్చితే కనుక ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని, ఇదిగోండి బ్యాక్ స్క్రూ అనమాట, బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా పింక్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్లోనే ఉంటుంది స్టడ్ లాగా, డిఫరెంట్గా ఉంటుందండి మనకి, డిఫరెంట్గా ఉంటుంది. బ్యాక్ సెమీ క్లోజ్ వస్తుంది అండ్ స్క్రూ ఉంటుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 450 rupees free shipping all over India. 450 rupees అండి, free shipping all over India వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. 450 free shipping all over India. Next ఇందులోనే మనకి 450లోనే బ్యూటిఫుల్ స్టడ్, ఇది కూడా మల్టీ కలర్ వచ్చేస్తుంది, ఈ విధంగా ఉంటుంది. Back semi close and screw వచ్చేస్తుందండి. సో ఇది కూడా 450 రూపీస్ పడుతుంది. 450 399 రూపీస్ పడుతుంది. Free shipping all over India, free shipping all over India వచ్చేస్తుంది. నాకు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు ఇలానే ప్రైస్తో స్క్రీన్ షాట్ పెడితే నాకు ఐడియా వచ్చేస్తుంది. మళ్ళీ ప్రైజెస్ కోసం మనం స్పెషల్గా చూడనవసరం లేకోకుండా. నెక్స్ట్ వన్ అయితే ఇది pattern, hanging pattern, white and ruby pink combination వస్తుంది. సూపర్ ఉంటుంది ఇది కూడా. Just for 399 rupees only. ఇదేమంటే డిటాచబుల్ వస్తుంది అనమాట. హ్యాంగింగ్ పార్ట్ మనకి డిటాచబుల్ వస్తుంది. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ఇలా ఇది రిమూవ్ చేసుకొని కూడా ఇంకా వేటికైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలా డిటాచబుల్ వస్తుంది. నెక్స్ట్ వన్ హ్యాంగింగ్ టైపే మనకి ఇది ఈ ప్యాటర్న్ అండి. ఫిక్స్డ్గా ఉంటుంది అనమాట. కింద ఎలాంటి హ్యాంగింగ్స్ ఏమి లేవు. ఇందులో మనకి white, black and white, green కూడా ఉన్నట్లు చూస్తాం. Green, green, green ruby. So ఇలా 4 కలర్స్ ఉన్నాయన్నమాట మనకి అవైలబుల్లో. Black and white, white, green ruby, full green. One pair cost 399 rupees only. One pair cost 399 rupees వస్తుందండి. విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. అండ్ బ్యాక్ స్క్రూ వస్తుంది, సెమీ క్లోజ్ ఉంటుంది. ఎవరికైనా నచ్చింది అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 4 కలర్స్లో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. And one more beautiful heart షేప్లో వస్తుంది ఇలా.
చాలా క్యూట్ ఉంది చూడడానికి, బాగుంది. సో ఇది వచ్చేసరికి 350 రూపీస్ పడుతుంది. 350 rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోనండి. And next one more beautiful flower pattern. ఇది కూడా మనకి జస్ట్ ఫర్ 350 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది, బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి ఇది కూడా. అండ్ వన్ మోర్ ప్యాటర్న్, ఇది డిటాచబుల్ వస్తుంది, కింద హ్యాంగింగ్ పార్ట్ అనేది 450 రూపీస్ పడుతుంది ఇది. సో ఇది కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, 450 rupees only. And next వచ్చేసరికి స్టడ్స్ అనమాట, ఫ్లవర్ స్టడ్స్. ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి మనకి. కలర్స్ చూద్దాము. White ruby, full ruby, full white. One pair cost 250 rupees, free shipping all over India. 250 free shipping all over India వచ్చేస్తుందండి. సో ఇది ఎవరికైనా నీడ్ ఉంది అనుకుంటే బుక్ చేసుకోండి. ఓకే, అండ్ ఇందులో ఇంకో ఏమో ఉన్నాయి చూద్దాం. స్టడ్స్ అనమాట ఇవి, చిన్ని స్టడ్స్. ఇవి వచ్చేసరికి ఎనీ 2 440 రూపీస్ అండి. ఈ స్టడ్స్ ఎనీ 2 440 అంతే. 2 పైర్స్ తీసుకోవాలి కోంబోగా, ఇలానే తీసుకోవాలండి, సింగిల్ రాదు. 440, సారీ 440నా, 440 అండి. ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. 440 కాదనుకుంటా, 399 రూపీస్ అండి. ఎనీ 2 399 రూపీస్ ఇవి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 2 పైర్స్ ఇలానే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదండి. ఓకేనా? 399 rupees, free shipping all over India వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ 250 రూపీస్ స్టడ్స్ అనమాట ఇవి. ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఏ కలర్ బుక్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్. వన్ పైర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 250 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. బాగున్నాయి కలర్స్ బాగున్నాయి. అండ్ డిజైన్ కూడా కొంచెం యూనిక్గా ఉందన్నమాట, బాగుంది డిజైన్ కూడా. సో మీకు చూసుకొని ఏది ఓకే అనుకుంటే అది బుక్ చేసుకోండి. వన్ పైర్ 250 రూపీస్ పడుతుందండి. సో కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. One pair 250 free shipping all over India వచ్చేస్తుంది. సో నచ్చితే కనుక బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించేది అయితే మైక్రో ప్లేటెడ్ అండి, ఏడీలో వచ్చేస్తాయి.
మైక్రో ప్లేటెడ్ విత్ ఏడి స్టోన్తో వస్తుంది. చాలా బాగుంటాయి ఇవి కూడా. దాన్ని ఇది 3 కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇలా ఉంటుంది మనకి స్టడ్, సూపర్ ఉంటుందండి. హైగా ఉంటుంది క్వాలిటీ కూడా. సో వన్ పేర్ 250 రూపీస్ పడుతుంది. కావాలి అనుకుంటే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. వన్ పేర్ కాస్ట్ 250 అండి. ఇందులోనే మనకి స్క్వేర్ ప్యాటర్న్ కూడా అవైలబుల్గా ఉంది. రౌండ్ కావాలంటే రౌండ్, స్క్వేర్ ప్యాటర్న్ కావాలంటే స్క్వేర్ ప్యాటర్న్, ఏదైనా కూడా 250 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది పైర్. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది కూడా మైక్రో ప్లేటెడ్ వస్తుందండి. మ్యాంగో షేప్లో వస్తుంది. సూపర్ ఉంటుంది ఐటము. ఇది వచ్చేసరికి 270 పడుతుంది పేరు. 270 ఉంటుంది పేరు. కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోండి. కలర్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయండి. ఇదైతే చాక్లెట్ కలర్ వస్తుంది మిడిల్లో. సో చూసుకోండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇవి స్క్రీన్ షాట్ తీసుకోండి. Black and white, full black, white and purple, green, chocolate and white, blue and pearl కాంబినేషన్లో వస్తుంది. సో ఏదైనా కూడా ఈచ్ పెయిర్ వచ్చేసరికి 270 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ప్రజెంట్ నాకే కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. ఇది నెక్స్ట్, ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. Each pair 270 free shipping all over India. And next ఇప్పుడు చూపించిపోయేదైతే 299 రూపీస్ స్టడ్స్ అండి. ఇవి కూడా మనకి కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ వస్తాయి. సో మీకు ఇందులో ఏ కలర్ నచ్చింది అంటే ఆ కలర్ హ్యాపీగా బుక్ చేసుకోండి. అన్నీ చూడడానికి ఒకేలాగా ఉంటుంది, మనం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తేనే తెలుస్తుంది. ఇది వచ్చేసరికి వన్ పేర్ 299 రూపీస్ అండి, free shipping all over India. ఇంకా కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి black and white, lavender and white, ఇది చూపించాను. లిటిల్ బిట్ డిఫరెన్స్ అనమాట.
సో ఇది చూసుకొని మీకు ఏదైనా నచ్చింది అంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 1/299 rupees, free shipping all over India వస్తుంది. కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ అండి, ఏడీ స్టోన్లో వస్తుంది. సూపర్ ఉంటుంది క్వాలిటీ అయితే. బ్యాక్ స్క్రూ కూడా చూసుకోవచ్చు, మీకు ఎంత బాగుందండి. ఫ్లెక్సిబుల్గా ఇచ్చేసారు, స్క్రూ కూడా బాగుంటుంది. సో కావాలి అనుకుంటే 630053004440 ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబుల్ చెక్ చేసుకొని పేమెంట్ అయితే చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. ఓకేనా? కలెక్షన్ అయితే ఇంతే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.